సంధ్య ఏమో వాళ్ళ అక్క సత్య మీద అరుస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ నీకంటే నేను బెటర్ బెటర్ పొజిషన్లో ఉన్నాను, అందుకే కదా నీకు నా మీద నీకు జెలసీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న సత్య ఏమో చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. ఎందుకు ఇలా అంటుంది, నేను ఏం చేసినా నీకోసమే అని చెప్పేసి అయితే మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. క్రిష్కి అయితే చాలా కోపం వస్తుంది సత్యకి అలా మాట్లాడుతూ ఉంటుంటే. మళ్ళీ సంధ్య ఏమో నన్ను ఎవరైనా మెచ్చుకుంటే కూడా చూడలేవు, కుళ్ళు బుద్ధి అని చెప్పేసి అయితే చాలా ఘోరంగా తిడుతూ ఉంటుందన్నమాట. సత్య ఏమో ఏడుస్తూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న సంధ్యనేమో క్రిష్కి చాలా కోపం వచ్చి సత్యకి మాట్లాడుతూ ఉంటుంది. తన మీద చేయి ఎత్తబోయాడు అనమాట. సత్య ఏమో తనని ఆపిందనమాట. క్రిష్నేమో తన మీదకి కొట్టద్దు అని చెప్పేసి అయితే. చాలా ఈ విషయం తెలిసి సంజయ్ తన కొడుకు అని తెలిసిన వాళ్ళ తల్లి ఏమో తల నిమురుతూ ఉంటుందన్నమాట. అమ్మ నువ్వు నాన్న మాట్లాడుకున్న మొత్తం విషయం నేను వినేశానమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంటే సంజయ్ వాళ్ళ అమ్మ ఏమో దగ్గరకు తీసుకొని ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారనమాట. ఇక్కడి నుంచి నువ్వు నేను నాన్న అమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఈ ఇంట్లోనే ఆ సత్య క్రిష్ ఉండకూడదు, ఇంట్లో నుంచి బయటికి గెంటేద్దాము అని చెప్పేసి అయితే సంజయ్ ఏమో వాళ్ళ అమ్మ భైరవితో మాట్లాడుతూ ఉన్నాడనమాట. ఆ విషయం విన్న సత్య అండ్ క్రిష్ అయితే చాలా షాకింగ్లో ఉంటారనమాట. మహాదేవయ్య కూడా. If you like this video please like, share, subscribe friends.